క్యాలరీస్ వస్తున్నాయి కానీ పోషణ బాడీకి ఉండడం లేదన్నమాట. దీనివల్ల క్రమక్రమంగా పోషకాహార లోప ప్రభావం చేత ఈ మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయమ్మా. తర్వాత రెండోది ఏమంటే విటమిన్ డి లోపమా. చాలామందిలో మీరు గమనించండి, ఒక 100 మందిని మనం గమనించినట్లయితే ముఖ్యంగా భారతీయుల్లో దాదాపు 80% 90% మందిలో విటమిన్ డి లోపం ఉంటుందమ్మా. చిన్నపిల్లల నుంచి పెద్దల వాళ్ళ వరకు. మన దురదృష్టం ఏమంటే సూర్యభగవానుడు యొక్క ఆశీర్వాదం మనం పొందలేకపోతున్నామమ్మా. మనకేంటంటే ఏసీ రూమ్లలో అలవాటు అయిపోయింది, నీడ పట్టునటువంటి ఉద్యోగాలు అలవాటు అయిపోయినాయి, కాస్త ఎండకు కూడా భరించలేనటువంటి పరిస్థితులు మనం ఉండటంతో క్రమక్రమంగా ఈ డి విటమిన్ లోపం ఉండడం చేత కూడా మరి చిన్న వయసులోనే మోకాళ్ళ నొప్పులు వచ్చేటువంటి అవకాశం చాలామందిలో ఉంటుందమ్మా. అదేవిధంగా వెయిట్ ఉండడం వల్ల ఆ వెయిట్ ప్రభావం చేత మోకాళ్ళ మీద పడడం చేత దానివల్ల కూడా మోకాళ్ళ నొప్పులు చిన్న వయసులోనే కలుగుతున్నాయమ్మా. మనం వాడేటువంటి ఔషధాలు ఎలా ఉండాలంటే పెయిన్ తగ్గాలి, డిసీజ్ త్వరగా పెరగకుండా ఉండాలి, ఆ యొక్క ఔషధాల వల్ల మనకు సైడ్ బెనిఫిట్స్ బాగుండాలి. అలాంటిది మనం ఔషధాలను సెలెక్ట్ చేసుకుని వాడుకోగలిగితే బాగుంటుంది. కానీ మరి దీర్ఘకాలం పాటు వాడుకోదగ్గ ఔషధాలలో న్యాచురల్ మెడిసిన్స్ను ప్రిఫర్ చేసుకోవడం మంచిదమ్మా. అంటే కొన్ని కొన్ని రీసెర్చ్లు కూడా చాలా అద్భుతమైన ఫలితాన్ని ఇచ్చినట్టు మనకు రీసెర్చ్ కూడా తెలుస్తుంది. కాబట్టి అలాంటి ప్రొడక్ట్స్ ఏదన్నా ఉంటే మరి దీర్ఘకాలం పాటు వాడుకొని ఆ యొక్క సమస్య నుంచి మనం బయటపడడం మంచిదమ్మా.
ఈ న్యాచురల్ ప్రోడక్ట్ని ఏదన్నా మెడిసిన్ని మా ప్రేక్షకులకి మీరు పరిచయం చేస్తారా?
చెప్తానమ్మా. ఈ BBETTER వాళ్ళమా ఆర్థో ఊర్జా అని చెప్పేసి ఒక ప్రొడక్ట్ తీసుకొచ్చారమ్మా. ఆర్థో ఊర్జా చాలా చాలా బెనిఫిట్స్ ఉంటాయమ్మా. మోకాళ్ళ భాగంలో స్టిఫ్నెస్ తగ్గిపోతుందమ్మా ముఖ్యంగా. రెండోది ఏమంటే ఈ మోకాళ్ళ భాగంలో ఈ అరుగుదల ఉన్నటువంటి పరిస్థితుల్లో గుజ్జు ఉత్పత్తి తగ్గిపోతుందమ్మా. సో గ్రీస్ ఏదైతే మనం లూబ్రికెంట్ చెప్తామో గుజ్జు ఉత్పత్తి తగ్గిపోతుంది అనమాట. ఆ త్వరగా గుజ్జు ఉత్పత్తి తగ్గకుండా ఇది కాపాడుతుంది. అదేవిధంగా ప్రాథమిక దశలో ఉన్నటువంటి పరిస్థితుల్లో మోకాళ్ళలో గుజ్జు త్వరగా తగ్గిపోయేటువంటి అరిగిపోయేటువంటి పరిస్థితి ఉంటే ఆ విధంగా అరగకుండా కాపాడుతుంది. గుజ్జు ఉత్పత్తి అయ్యేది కూడా ఉపయోగపడుతుందమ్మా. అంతేకాకుండా ఈ యొక్క మెడిసిన్ యొక్క మరొక ప్రత్యేకత ఏంటంటే కండరాలను, ఆ భాగంలో ఉన్న కండరాలను బలోపేతం చేస్తుంది, ఎముకలను బలోపేతం చేస్తుంది, తర్వాత జాయింట్ను బలోపేతం చేస్తుందమ్మా. మంచి సర్క్యులేషన్, బ్లడ్ సర్క్యులేషన్ బాగా పెంచడం వల్ల ఆ జాయింట్కి కావాల్సినటువంటి పోషకాంశాలు విపరీతంగా అక్కడ సప్లై అవుతాయి. కాబట్టి ఆ భాగంలో ఉన్నటువంటి ఈ మలిన పదార్థాలు ఈ ప్రక్రియ వల్ల నొప్పి వల్ల కొన్ని రకాలైనటువంటి ఫ్రీ రాడికల్స్ అనే పదార్థాలు ఉత్పత్తి అవుతుంటాయమ్మా. అదేవిధంగా హానికారకమైనటువంటి రసాయన పదార్థాలు కూడా ఉత్పత్తి అవుతుంటాయి. ఆ యొక్క పదార్థాల యొక్క ఉత్పత్తిని తగ్గించడమే కాకుండా వాటి యొక్క శక్తిని కూడా నిర్వీర్యం చేసేటువంటి ఔషధ గుణాలు ఉన్నటువంటి ఈ యొక్క ఆర్థోవర్జ మనం వాడుకోవడం వల్ల క్షేమదాయకంగా ఉంటుంది. దీర్ఘకాలం వాడినప్పటికీ ఎలాంటి ఇబ్బంది ఉండదమ్మా. కాబట్టి ఇలాంటి సమస్య ఉన్నటువంటి వాళ్ళు మరి రోజు ఉదయం ఒకటి రాత్రి ఒకటి ఆహారం తర్వాత ఈ ఆర్థో ఊర్జ వాడుకోవడం వల్ల చక్కటి ఫలితాలు కలుగుతాయమ్మా. ఇందులో ముఖ్యంగా ఏంటంటే వజ్రవల్లి అనేటువంటి ఔషధం ఉందమ్మా. వజ్రవల్లి అంటే నల్లేరు అని చెప్పేసి అంటుంటారు.
అవును, నల్లేరు మన విలేజెస్లో వింటుంటాం నల్లేరు.
నల్లేరు వీటికి చాలా మంచి ఔషధమా. అదేవిధంగా బల అనే ఒక మొక్క, ఇవన్నీ మనకు ప్రకృతి ప్రసాదించినట్టు ఇవేమా. తర్వాత శోనాక, అగ్నిమంద, గంభారి, పటోల, యవ, కోల, కులుత్త, దేవదారు, తగర, ఎస్టి ఇలాంటి అనేక రకాలైనటువంటి ద్రవ్యాలు ఉన్నాయమ్మా. ఇవన్నీ కూడా మీరు అన్నట్లు వివిధ రకాలైన శరీరంలో ఉత్పత్తి అయ్యేటువంటి వివిధ రకాలైనటువంటి హానికారకమైనటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో వాటి ఆ హానికారక అంశాల వల్ల మోకాళ్ళకి ఇబ్బంది లేకుండా చేసేటువంటి అద్భుతమైనటువంటి రసాయన ద్రవ్యాలు, ఔషధ గుణాలు ఈ యొక్క ఫార్ములాలు ఉన్నాయి. కాబట్టి మరి ఆ సందర్భంలో అలాంటి వాటిలో కూడా వాడుకోవచ్చమ్మా, ఇబ్బంది ఏం లేదు. ఆర్థోఓజా
దీన్ని వాడటం వల్ల మోకాల్లో గుజ్జు కూడా తగ్గిపోకుండా అది మళ్ళీ రీప్లేస్ అవుతుంది అంటారు.
రీప్లేస్ అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయమ్మా. తర్వాత రెండోది ఏంటంటే కేవలం అదే కాకుండా నొప్పి కూడా తగ్గిపోతుందమ్మా.
నొప్పి కూడా.
నొప్పి తగ్గిపోతుంది. ఆ గుజ్జులు త్వరగా త్వరగా డ్యామేజ్ కాకుండా, కార్టిలేజ్ డ్యామేజ్ కాకుండా, గుజ్జు కూడా త్వరగా అరిగిపోకుండా కంట్రోల్ చేస్తుంది. ప్రాథమిక దశలో ఉంటే గుజ్జును ఉత్పత్తి చేస్తానికి కూడా ఉపయోగపడుతుందమ్మా. కాబట్టి
మీరు అన్నట్టు అధిక బరువు ఉన్న వాళ్ళు చిన్న ఏజ్లో కూడా ఈ మోకాళ్ళ అరుగుదల నొప్పి అనేది స్టార్ట్ అవుతుంది.
ఎస్,
మరి అన్ని వయసుల వాళ్ళు ఇది వాడచ్చంటారా?
వాడుకోవచ్చమ్మా, అందరూ వాడుకోదగినటువంటి దివ్యమైన ఔషధము, ఎలాంటి ప్రాబ్లం కూడా ఉండదమ్మా, అందరూ వాడుకోవచ్చమ్మా. ఇది ఎవరైనా ఉదయం ఒకటి రాత్రి ఒకటి ఆహారం తర్వాత వాడుకోవచ్చమ్మా, ఎన్ని రోజులైనా వాడుకోవచ్చమ్మా, ప్రాబ్లం ఏం లేదు. మంచి మంచి రిజల్ట్స్, మంచి మంచి బెనిఫిట్స్ ఉన్నాయి దీనివల్ల.